ఫ్రెష్ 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 హ్యాండ్ హ్యాండ్ వాష్ వాష్ మేక్స్ వాషింగ్ అప్ ఫన్ అండ్ కీప్స్ హ్యాండ్స్ ఈ రోజు ఇక్కడ చూసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు లో ఏర్పాటు అయింది ఆ సమస్య హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా నిర్మాణ రంగాన్ని కూడా ప్రారంభించాను డెవలప్మెంట్ స్టార్ట్ చేశాం అక్కడి నుంచి అంచెలుగా పెరిగింది ఈరోజు ఇంకొక పక్కన మనం చూస్తే రియల్ ఎస్టేట్ రంగం ఏడు పాయింట్ మూడు శాతం ఈరోజు జీడిపిలో ఉంది ఇది రెండు వేల నలభై ఏడుకి ఇరవై శాతం పెరుగుతుందని ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లు ఆర్జిస్తుందని చెప్పి కూడా ఒక ఎస్టిమేట్ తయారు చేశారు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకుంటే అన్ని రంగాలు అభివృద్ధి చేస్తే గా ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలంటే నిరంతరం నిర్మాణ రంగం అభివృద్ధి అవుతూనే ఉంటుంది ఒక ఇల్లు కడతాం డబ్బులు వస్తాయి మళ్ళా కోటేసింగ్ ఒక ఇల్లు కట్టే పరిస్థితికి వస్తారు అంటే ఎవరైనా సరే ఈ సివిలైజ్డ్ వరల్డ్లో ఒక నాగరిక ప్రపంచంలో నిర్మాణం అనేది కంటిన్యూగా జరుగుతుంది ఏ సొసైటీ అయితే బాగా అభివృద్ధి అవుతుందో అక్కడ ఈ డెవలప్మెంట్ అనేది అనునిత్యం కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈరోజు ఇక్కడ చూస్తే నెరడుకో కూడా ఒక పక్క క్రీడా ఉన్నారు ఒక పక్క క్రీడా ఉంది ఇంకో పక్క నెరడుకో ఉంది మీరిద్దరు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఇద్దరూ కలిసి ఎప్పటికప్పుడు నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయడానికి మీరు ముందుకు రండి మీరే కాకుండా చిన్న ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా కోరుతున్నాం ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటాం ట్రాన్స్పరెంట్గా ఉంటాం రియల్ టైంలో మీ సమస్యలు పరిష్కరించడానికి మేము ముందుంటామని చెప్పి కూడా మీ అందరికీ ఆమె ఇస్తున్నాం